సమర్పిస్తున్న వారు Techno Paints, Vasavi Group, SMR Holdings, Giridhari Constructions, Poulomi Estates, Pranava Group, Nikhila Constructions and Developers, Primark Projects, JSR Group, Sun City Realty Private Limited, Surya International, Swargaseema Sandalwood Farms Private Limited.
Hi hello, realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real సిటీకి స్వాగతం.
ఊరూరా వినాయక చవితి సందడి ముగిసిపోయింది. గణనాథుణ్ణి ఘనంగా వీడ్కోలు చెప్పేశాం. మరి కొద్ది రోజుల్లో దసరా పండగ సందడి మొదలైపోతుంది. ఈ రోజుల్లో తలపెట్టే ప్రతి పని విజయాలే చేకూరుస్తాయి. లాంగ్ టైం ప్రాపర్టీస్ కోసం రియాలిటీ రంగంలో ఇన్వెస్ట్మెంట్స్ చేయాలని అనుకుంటున్నా అందుకు అన్ని విధాలుగా అనుకూలమైన టైం ఇది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ ప్రాపర్టీస్ ఎక్కడున్నాయి, ఎక్కడెక్కడ మంచి ఆఫర్స్ అందుబాటులో ఉన్నాయి, వాటిని ఎలా సొంతం చేసుకోవాలో చెప్పేసేందుకు మీ ముందుకు వచ్చింది మీ సుజన్ మీడియా రియల్ సిటీ. ఇంకెందుకు ఆలస్యం, let's start the show. చాలా సందేహాలకు ఆన్లైన్లో జవాబులు వెతుక్కుంటున్న రోజులివి. హైదరాబాద్ రియాలిటీ రంగంపై ఆసక్తి ఉన్న వారికి ఎక్కడెక్కడ అన్ని అనుమతులతో ప్రాపర్టీస్ ఉన్నాయి అని డౌట్ రావడం చాలా సహజం. దీనికి ఈజీ సొల్యూషన్ ఉంది. తెలంగాణ వ్యాప్తంగా అన్ని అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు, ప్రతిష్టాత్మక సంస్థల లేటెస్ట్ ప్రాజెక్టుల విశేషాలు ఎప్పటికప్పుడు నారేడ్కో ఆన్లైన్లో ఉంచుతుంది. www.naredcotelangana.com ఈ వెబ్సైట్ ని సందర్శిస్తే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇట్టే తెలిసిపోతుంది. సిటీలో గణేష్ నిమజ్జనాల సందడి ముగిసిపోయింది. కొద్ది రోజుల్లోనే దసరా హడావిడి కూడా మొదలైపోతుంది. పల్లె పట్టణం తేడా లేకుండా ధూమ్ ధామ్ గా ఈ పండగ జరుగుతుంది. ఈ పెద్ద పండగ ముగిసిన వెంటనే రియాలిటీ రంగానికి ఇంకో పండగ వచ్చేస్తుంది. అదే నారెడ్కో తెలంగాణ చాప్టర్ నిర్వహించే ప్రాపర్టీ షో. రియల్ ఎస్టేట్ రంగంలో కింగ్ ఆఫ్ ఈవెంట్స్ గా నారెడ్కో ప్రాపర్టీ షోకు గుర్తింపు ఉంది. మరో నెలలో జరిగే ఈ ఈవెంట్ కోసం ఇప్పటి నుంచే ఇండస్ట్రీ వర్గాలు, హోమ్ బయ్యర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
అక్టోబర్ 25th నుంచి 27th వరకు హైటెక్స్ లో నారెడ్కో తెలంగాణ చాప్టర్ ప్రాపర్టీ షో జరగనుంది. 14th version గా జరిగే ఈ ప్రాపర్టీ షో గ్రాండ్ గా నిర్వహించడానికి ఇప్పటి నుంచే ఏర్పాట్లు స్టార్ట్ చేసేశారు.
తెలంగాణ రియాలిటీ రంగంలో అన్ని ప్రముఖ సంస్థలు, డెవలపర్లు, బిల్డర్స్ కమ్యూనిటీలకు చెందిన వారు ఈ ఈవెంట్ లో భాగస్వామ్యం కాబోతున్నారు. నారెడ్కో తెలంగాణ ప్రాపర్టీ షోపై ప్రజల్లో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కి తగ్గట్టు గ్రాండ్ లెవెల్లో ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసేందుకు ప్రిపరేషన్స్ చేస్తున్నారు. నారెడ్కో ప్రాపర్టీ షో ఏర్పాట్లపై నారెడ్కో తెలంగాణ ప్రతినిధులు మాట్లాడుతున్నారు. Let's have look.
NAREDCO Telangana property show October 25th, 26th, 27th హైటెక్స్లో జరుగుతుంది. ప్రతిసారి కూడా మాకు maximum number of projects, maximum number of builders participate చేస్తారు. This is going to be the 14th property show of NAREDCO Telangana. ఈసారి 150 బిల్డర్స్ దాకా పార్టిసిపేట్ చేస్తున్నారు. మోర్ దెన్ 500 ప్రాజెక్ట్స్ డిస్ప్లేలో ఉంటాయి. సో ఎవరికైనా వారి డ్రీమ్ విల్లా కానివ్వండి, డ్రీమ్ అపార్ట్మెంట్ కానివ్వండి, డ్రీమ్ ప్లాట్ కానివ్వండి, ఆర్ కమర్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వారు ఎవరు అనుకున్నా కానీ ఇది మీకు వన్ స్టాప్ షాప్ ఇన్వెస్ట్మెంట్. మీరు రాండి, మీ ప్రాపర్టీస్ చూసుకోండి, మీకు నచ్చిన ప్రాపర్టీ ఇన్వెస్ట్ చేయండి.
We are conducting a property show on October 25th and 26th and 27th at HITEX. This is our 14th property show. So last so many years we have been conducting this show, and the main attraction of this show is you can select your property in this property show, either open plots or apartments or villas, all at one place only. So this is the very good opportunity. So once in a year we conduct. Ours is the biggest property show in Hyderabad. So please come, visit and select your property. Thank you. Thank you very much.
Hi everyone, I would like to welcome all of you to the 14th NAREDCO Telangana Property Show happening here in HITEX on October 25th, 26th and the 27th. This will be a one-stop shop for all home seekers who are looking for quality homes and quality developers who are properly going with all rules and regulations. And NAREDCO Telangana is an excellent body. Our members are quite sought after, so looking forward to seeing a lot of people there.
NAREDCO property షోలో కొన్ని సంస్థలు కీలకమైన భాగస్వాములుగా ఉన్నాయి. వాటిలో ఒకటైన గ్రీన్ సిటీ సంస్థ ఎండి సురేందర్ రాజు గారు మాట్లాడుతున్నారు. Let's have look.
I'm Surender Raju, Green City Managing Director. So we are going to participate in the 14th property show of NAREDCO, and this is going to happen in HITEX on October 25, 26, 27. So I request all others to please come and visit our stalls and also participate in this property show. It's going to be one of the biggest property show for the NAREDCO for October 25, 26, 27. So I welcome you all. Thank you.
A thing of beauty is joy forever. నిజమే మరి, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం. మన సరౌండింగ్స్ ఎంత అందంగా ఉంటే జీవితం కూడా అంత ఆనందంగా ఉంటుంది. చక్కటి గ్రీనరీ, బ్యూటిఫుల్ సరౌండింగ్స్ చూడగానే కట్టి పడేసేంత లావిష్నెస్, అన్ని రకాల ఎమ్యూనిటీస్ కావాలంటే సిటీకి దూరంగా వెళ్లాల్సిన అవసరం ఏమీ లేదు. సిటీలోనే అందము ఆనందము కలగలిపి అందిస్తామంటోంది ప్రముఖ రియాలిటీ సంస్థ ప్రైమార్క్ ప్రాజెక్ట్స్. హైదరాబాద్ సిటీలో most attractive area north side ఎంతో అట్రాక్టివ్ గా నిలిచే ప్రాజెక్ట్స్ ను డెవలప్ చేస్తోంది. ఔటర్ రింగ్ రోడ్ కి అతి చేరువగా ప్రైమార్క్ ప్రాజెక్ట్స్ బహదూర్పల్లిలో డెవలప్ చేస్తున్న grand and iconic project North Wave. Golf course తో సహా 100+ అమ్యూనిటీ సర్వాంగ సుందరంగా ఈ ప్రాజెక్ట్ లో సిద్ధం చేస్తున్నారు. 13.5 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో ఈ ప్రాజెక్టును డెవలప్ చేస్తున్నారు. ఒక్కో బ్లాక్ 9 ఫ్లోర్ల చొప్పున మొత్తం 14 బ్లాక్స్ ఉంటాయి. టోటల్ గా 1026 హౌసెస్ ఇందులో అందుబాటులో ఉంటాయి.
ఈ నార్త్ వేవ్ ఏంటంటే 13.5 ఎకర్స్లో 1026 యూనిట్స్, 14 బ్లాక్స్ ఉందండి. సో ఫేజ్ 1లో 7 బ్లాక్స్, ఫేజ్ 2లో 7 బ్లాక్స్ చేస్తున్నాం. ఫేజ్ 1లో 7 blocks along with 1 club house and phase 2లో 7 blocks along with another club house. ఇది ఎక్కువగా కిడ్ సెంట్రిక్ సినారియోలో ప్లాన్ చేసిన ప్రాజెక్ట్ అండి. 100+ అమ్యూనిటీస్తో external and internal amenities, club హౌస్లో ఉన్న అమ్యూనిటీస్తో పాటు ప్రాజెక్ట్ వైజ్ అమ్యూనిటీస్ కూడా 100+ అమ్యూనిటీస్ ఉండటం జరిగింది. సో ఇదంతా kid centric and old age centric సినారియోలో plan చేశామండి. నార్త్ వేవ్ ప్రాజెక్ట్ మన బాలానగర్ టు మెదక్ రోడ్లో లొకేట్ అయింది. ఈ మల్లారెడ్డి అండ్ టెక్ మహీంద్రా కాలేజెస్కి దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్ అండి ఇది. సో IT corridor కూడా అరౌండ్ 45 మినిట్స్ డ్రైవ్తో చాలా నియర్ బై. ఎక్కువ మంది IT professionals select చేసుకుంటున్న ప్రాజెక్ట్ ఈ నార్త్ వేవ్.
సిటీలో the best living conditions ఉన్నటువంటి ఏరియాలో ఫస్ట్ ప్లేస్ లో ఉంటుంది మియాపూర్. ఇక్కడ ప్రైమార్క్ డెవలప్ చేస్తున్న latest high rise community Primark Inspira. 15 ఫ్లోర్లతో 4 టవర్లుగా నిర్మితమవుతున్న ఈ high rise tower heart of the Miyapur లో ఉంటుంది. లైఫ్ ను మరింత జాయ్ఫుల్ గా మార్చేలా ఈ లావిష్ గేటెడ్ కమ్యూనిటీని డిజైన్ చేశారు.
Inspira is located in Miyapur అండి. One big advantage of our project is next to lush green 350 acres of metro land కి పక్కనే ఉంది అండ్ హైటెక్ సిటీకి 15 minutes away. All colleges, educational institutions కి దగ్గరగా ఉన్న ప్రాజెక్ట్ అండి ఇది. మేము డిసెంబర్ 2025కి హ్యాండ్ ఓవర్ చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాము. And sales wise no EMI and choose your EMI, అలాగే ఈ 350 acres of open land, ఇన్ని అడ్వాంటేజెస్తో సేల్స్ చాలా బాగా జరుగుతుంది.
ప్రైమార్క్ సంస్థ కొంపల్లికి సమీపంలోని గుండ్లపోచంపల్లిలో డెవలప్ చేసిన మరో లేటెస్ట్ హౌసింగ్ ప్రాజెక్ట్ ఎకోనిక్స్. 5 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో లైఫ్ కు హ్యాపీనెస్ యాడ్ చేసే మోడర్న్ అమ్యూనిటీస్ తో ఈ gated community luxury housing project ను డెవలప్ చేసింది.
ఎకోనెస్ట్ వచ్చేసి గుండ్లపోచంపల్లిలో లొకేట్ అయిందండి. ఇది 5 acres project and 410 units ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ కొంపల్లికి వెరీ నియర్గా ఉంటుంది అండ్ ఓఆర్ఆర్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. And Kompally near by IT hub కూడా లాస్ట్ గవర్నమెంట్ అనౌన్స్ చేశారు, అది కూడా దీనికి చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ దీంట్లో మేము కన్స్ట్రక్షన్ ఓన్లీ 4 ఏకర్స్లో చేస్తున్నాము. 1 ఏకర్ మొత్తము పార్క్స్ కానీ అమ్యూనిటీస్ కానీ ఉంటాయన్నమాట. ప్రాజెక్ట్ ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మేము డెలివరీ చేయబోతున్నాము. ఎకోనెస్ట్ వచ్చేసి అండి, it's very surrounded by very greenery అండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది లొకేషన్. అండ్ ఇది near to Kompally also and ORR చాలా దగ్గరగా ఉంటుంది. And near by Kompally shopping malls కానీ హాస్పిటల్స్ కానీ అండ్ అప్కమింగ్ మేడ్చల్లో కూడా మెట్రో రైల్ రాబోతుంది కదా, సో అది కూడా చాలా దగ్గరగా ఉంటుంది.
నాణ్యత, నవ్యతలతో ప్రాజెక్టులను డెవలప్ చేస్తూ కస్టమర్ల ఫేవరెట్ బ్రాండ్గా ఎదిగిన సంస్థ వాసవి గ్రూప్. ప్రతి ప్రాజెక్టును దేనికదే ప్రత్యేకమన్నట్టుగా తీర్చిదిద్దడం వాసవి స్పెషాలిటీ. సిటీలో అన్ని వైపులా కలిపి 15కు పైగా ఆన్గోయింగ్ ప్రాజెక్టులు ఉన్నటువంటి ఒకే ఒక రియాలిటీ జైంట్ వాసవి.
వాసవి సంస్థ నిజాయితీ, నిబద్ధతలకు నిలువెత్తు నిదర్శనం. ప్రతి ప్రాజెక్టును 100కు 100% నిబంధనలకు అనుగుణంగా అన్ని రకాల అనుమతులతో డెవలప్ చేస్తూ కస్టమర్లకు చెదరని చిరునవ్వును, తరగని సంతోషాన్ని కానుకగా ఇస్తుంది. అందుకే 3 దశాబ్దాల కాలంలో వాసవి ప్రాజెక్టులన్నీ చెక్కు చెదరని నమ్మకానికి చిరునామాగా ఉన్నాయి. కస్టమర్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, లీగల్ గా ఎలాంటి సమస్య లేకుండా ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాలకు తగ్గట్టు ప్రాజెక్టులు డిజైన్ చేస్తుంది.
పిల్లల ఆటపాటలకైనా, పెద్దవాళ్ల లీజర్ టైం కోసమైనా, యంగ్ పీపుల్ చిల్ అవుట్ అవ్వడానికైనా కావచ్చు, ప్రతి ప్రాజెక్టులో అందరి హ్యాపీనెస్కి చోటు కల్పించే విజనరీ వాసవి గ్రూప్ సొంతం. అన్ని రకాల ఎమ్యూనిటీస్ కావాలనుకుంటే సిటీకి దూరంగా వెళ్లిపోవాల్సిన అవసరం లేదు. సిటీ నడుబొడ్డునే అందం, ఆనందం కలగలిపి అందిస్తామంటోంది ప్రముఖ రియాల్టీ సంస్థ వాసవి గ్రూప్. 3 దశాబ్దాల సుదీర్ఘ ప్రయాణంలో కస్టమర్లకు నచ్చేలా, ఇండస్ట్రీ మెచ్చేలా ఎన్నో ప్రాజెక్టులు తీర్చిదిద్దింది. లగ్జరీ హోమ్స్ కోరుకునే వారి ఫస్ట్ అండ్ బెస్ట్ చాయిస్గా నిలుస్తున్నవి వాసవి ప్రాజెక్టులే.
ఎస్, సో ఈరోజు సుజన్ మీడియాతో ఉన్నారు Vasavi group one of the director Abhishek గారు. హాయ్ అభిషేక్ గారు, ఎలా ఉన్నారు?
హలో అండి, ఫైన్ అండి.
హైదరాబాద్ నలుమూలల వాసవి పేరు మారుమ్రోగిపోతుంది. How do you handle so much of projects?
So ముందుగా ఇరు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నమస్కారాలు. అండ్ వాసవి గ్రూప్ 1994లో ఎస్టాబ్లిష్ అయ్యి లాస్ట్ ఒక 3 డెకేడ్స్ నుంచి హైదరాబాద్ సిటీలో నంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ చేపడుతుంది. అండ్ మా చైర్మన్ విజయ్ కుమార్ గారి లీడర్షిప్లో మా గ్రూప్ అనేది day to day change management adapt చేసుకొని మారుతున్న కాలాన్ని కొద్దీ మార్పు అనేది ఆర్గనైజేషన్లో తీసుకొచ్చుకుంటూ విస్తరించుకుంటూ నగరం నలుమూలల నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్లో ఈరోజు open plots, residential, commercial projects మేము చేపడుతున్నాం సిటీలో.
మీ ఇంకో హాట్ ప్రాజెక్ట్ ఏంటి అంటే మన హాట్ సీట్ లాగా సరోవర్ ప్రాజెక్ట్. అసలు సరోవర్ ప్రాజెక్ట్ కూడా అసలు అందరూ దాని గురించే మాట్లాడుకుంటున్నారు. హార్ట్ ఆఫ్ the సిటీలో ఉంది. సో దాని గురించి చెప్పండి సార్.
సో వాసవి సరోవర్ ఈ ప్రాజెక్టు ట్యాగ్ లైన్ ప్రత్యేకత ఏంటంటే ultra spacious lake view community. అంటే దీంట్లో యాక్చువల్ సైట్ ఏరియా వచ్చి 21 ఏకర్స్ అండి. కానీ ఇది లేకుకు పక్కనే ఉండడం వల్ల ఒక 6 ఏకర్స్ బఫర్ ల్యాండ్ వదిలిపెట్టడం జరిగింది మేము. అంటే మేము కన్స్ట్రక్షన్ ఓన్లీ 14 ఏకర్స్లోనే చేపట్టాము. So these buffer areas can be converted to green zones where residents can actually make use of it, like a tot lot కానివ్వండి, లేదంటే గార్డెన్ స్పేస్, ఓపెన్ జిమ్, లేదంటే creche, play area we can designate it. So it is ultra spacious. అంటే జనరలీ మీరు ఓపెన్ ఏరియా తీసుకుంటే కనుక 10% ఆఫ్ the area ఉంటుందండి ఎక్కడ కూడా మున్సిపల్ రూల్స్ ప్రకారంగా. సో దీంట్లో 21 ఏకర్స్ ఉంటే ల్యాండ్ పార్సల్, 14 ఏకర్సే construction, 6 acres is completely buffer zone. So it is like ultra spacious. And ఈ ప్రాజెక్ట్లో we are doing sky villas also అండి. టాప్ 2 ఫ్లోర్స్ కంబైన్ చేసి 29 and 30th floor we are doing sky villas like a duplex. Large ఫ్యామిలీస్కి 4 బెడ్రూమ్స్ కోసం యూజ్ అవుతుంది. Whoever they want they can use it.
Healthy atmosphere, growth orientation, modern amenities, dream house విషయంలో అందరూ మెచ్చే, అందరికీ నచ్చే అంశాలు ఇవి. ఎంత ఇంప్రెసివ్ గా ఉంటే ఆ ప్రాజెక్ట్ అంత అట్రాక్టివ్ గా ఉంటుంది. ఈ విషయంలో ఇండస్ట్రీలోనే బెస్ట్ గా నిలిచేది గిరిధారి కన్స్ట్రక్షన్స్. కస్టమర్లు కోరుకుంటున్న దానికంటే ఎక్కువగానే ఎమ్యూనిటీస్ ని అందించి వారిని థ్రిల్ చేయడమే గిరిధారి విజయ రహస్యం.
ఫ్యూచర్ ప్రైమ్ లొకేషన్ గా ఎదుగుతున్న రాజేంద్ర నగర్ సమీపంలో గిరిధారి సంస్థ largest and lavish triplex villa project Prospera కౌంటీని అత్యంత గ్రాండ్ గా డెవలప్ చేసింది. 13.75 ఏకర్స్ సువిశాల విస్తీర్ణంలో ప్రకృతికి ప్రగతికి అత్యంత చేరువలో ప్రాస్పెరా కౌంటీ ఉంది.
రీజనల్ రింగ్ రోడ్ కు కనెక్టివిటీగా ఉండేటువంటి ఏరియాల్లో ORR exit number 17 and 18 కి కేవలం 5 నిమిషాల దూరంలో ఉన్నటువంటి యూనిక్ ప్రాజెక్ట్ ప్రాస్పరా కౌంటీ. దీంతో ఎక్కడికి ప్రయాణించాలన్నా చాలా ఈజీగా ప్రయాణం చేయొచ్చు.
ఇప్పుడు హైదరాబాద్లో కిస్మత్పూర్ అనే విలేజ్లో Prospera County, it's a very prestigious project. హైదరాబాద్లోనే the best number 1 కాబోతా ఉన్నది. ఆల్రెడీ ఆల్మోస్ట్ 85% వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి. It's a beautiful project, gated community villa project.
Sir, ఏదో కమ్యూనిటీ కట్టేసాము వదిలేసాము అని కాకుండా మీ ప్రాజెక్ట్స్ చూసుకుంటే కనుక ఎయిర్ క్వాలిటీ టెస్ట్ కానీ, సాయిల్ క్వాలిటీ టెస్ట్ కానీ, అండ్ పర్సనల్లీ నేను చూసింది ఏంటంటే మీ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది.
అవును, ఎగ్జాక్ట్లీ.
సో దానికి మీరు ఏం జాగ్రత్తలు తీసుకుంటారు?
మా దగ్గర ఆల్రెడీ హౌస్ కీపింగ్ ఈ సిస్టమ్ అంతా ఉంది. మా ప్రతి ప్రాజెక్ట్లో ఆల్రెడీ ఈ ప్రోగ్రామ్ కార్పస్ ఫండ్ మేము కలెక్ట్ చేస్తాం. కార్పస్ ఫండ్తో పాటు వాళ్ళకి ఏంటంటే ఒక బాడీ, ఒక సిస్టమ్ అంతా ఏర్పాటు చేసి సెక్యూరిటీ కానీ అండ్ ఈ హౌస్ కీపింగ్ సంబంధించిన సిస్టమ్ మొత్తం మనం ఆల్రెడీ ఫస్ట్ తన ఎప్పుడైతే ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామో వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, వాళ్ళు నడిపించుకుంటాం. ఆఫ్టర్ that association form అవుతుంది. అసోసియేషన్ ఫామ్ అయిపోయినాక వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ మేరకు వాళ్ళు ఏదైతే సిస్టమ్ ఉందో నడిపించుకుంటూ ఉంటారు కస్టమర్లు. ఆ రకంగా మనం ఏ ప్రాజెక్ట్ చూసినా క్లీన్, నీట్, దానిలో 100% మేము కాంప్రమైజ్ కాము కాబట్టి బాగానే చేసుకుంటాం, మంచిగా పర్ఫెక్ట్.
అవును.
వేగం వేగం, ఇది స్పీడ్ యుగం. అన్నిటా అంతటా ఫాస్ట్ గా ఉండాలని ఈ జనరేషన్ కోరుకుంటుంది. అందుకు తగ్గట్టే ట్రాన్స్పోర్ట్ ఫాస్ట్ గా ఉండేలా గవర్నమెంట్ ప్లాన్ చేస్తోంది. హైదరాబాద్ సిటీలో ఓఆర్ఆర్ రాకతో జర్నీ స్పీడ్ కూడా పెరిగిపోయింది. రీజనల్ రింగ్ రోడ్ తో ఇది మరింత పెరగనుంది. రీజనల్ రింగ్ రోడ్ సమీపంలోని ఏరియాల్లో ప్రాపర్టీ అంటే గోల్డ్ తో సమానం. బెంగళూరు హైవేపై గిరిధారి సంస్థ డెవలప్ చేస్తున్న లేటెస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ వేదాంత. షాద్ నగర్ సమీపంలో రీజనల్ రింగ్ రోడ్ పక్కనే ఈ వెంచర్ ఉంటుంది. ముంబై హైవేపై జహీరాబాద్ వద్ద రీజనల్ రింగ్ రోడ్ ను ఆనుకొని గిరిధారి సంస్థ డెవలప్ చేస్తున్న మరో prestigious premium villa plots project Signature One. ఎంతో ముందు చూపుతో సిటీకి అన్ని వైపులా RRR ను ఆనుకొని the best గా నిలిచేలా ప్రాజెక్ట్స్ ను డెవలప్ చేసినటువంటి prestigious realty organisation Giridhari Constructions.
ఇప్పుడు RRR అనేది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ అవుటర్ రింగ్ రోడ్తో పాటు రీజనల్ రింగ్ రోడ్ రెండు క్లస్టర్ల కింద ప్లాన్ చేసేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేద్దామనే ఆలోచనలు తను ఉన్నారు కాబట్టి ఆ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు. వన్స్ RRR అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుందో ట్రాన్స్పోర్టేషన్ ఈజీ అయిపోతే మనం ఆ ఏరియాలో వాళ్ళ బడ్జెట్కి సంబంధించినది చేసుకోవచ్చు. హైదరాబాద్లో ఆల్మోస్ట్ వెరీ కాస్ట్లీ అయిపోయినాయి. ఎక్కడ చూసినా 40 crores, 50 crores, 100 crores అనేది నడుస్తూ ఉన్నాయి కాబట్టి ఇక్కడ అఫోర్డ్ చేయలేరు వాళ్ళు.
అవును.
కాబట్టి సిటీకి ఒక 50-60 కిలోమీటర్స్ రేంజ్లో వెళ్ళిపోతే డెఫినెట్గా వాళ్ళకు బడ్జెట్ లెవెల్లో అది మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం.
Colours are smiles of the nature. ప్రపంచం ఎంత అందమైనదో ప్రకృతిలోని వర్ణాలే చెప్తాయి. చుట్టూ ఉండే పరిసరాలు మన మూడ్ ని ఎంతో ఎలివేట్ చేస్తాయి. మనసుకు నచ్చిన రంగులు, అందాలు మన కళ్ల ముందు కనిపిస్తే ఎంతో హాయిగా ఉంటుంది. ప్రతి రంగులోని అందాన్ని మరింత అందంగా కళ్ల ముందు ఉంచుతుంది టెక్నోపెయింట్. తెలుగు రాష్ట్రాల్లో పుట్టిన టెక్నోపెయింట్ సంస్థ విలువైన సేవలతో కస్టమర్ల ఆదరణ పెంచుకుంటూ నేడు పెయింట్స్ రంగంలో నేషనల్ లెవెల్కి ఎదిగింది. వ్యాపారంతో పాటు సేవా రంగంలోనూ ఎప్పుడూ టెక్నోపెయింట్ సంస్థ ఒక అడుగు ముందే ఉంటుంది. తాజాగా తెలంగాణలో వరదలు సృష్టించిన నష్టం పట్ల సహాయక చర్యల కోసం 20 లక్షల రూపాయల చెక్కును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి టెక్నో పెయింట్స్ ఎండి శ్రీనివాస్ రెడ్డి గారు అందించారు. కస్టమర్లకు ప్రీమియం ఎక్స్పీరియన్స్ ని పరిచయం చేసేందుకు టెక్నో పెయింట్స్ కొత్తగా రిచ్ వేవ్స్ పేరుతో అనుబంధ సంస్థను కూడా ఏర్పాటు చేసింది. రిచ్ వేవ్స్ కు మరింత ప్రాచుర్యాన్ని కల్పించేలా టెక్నో పెయింట్స్ హైదరాబాద్ లో తొలిసారిగా ఎక్స్పీరియన్స్ సెంటర్ ని కూడా ఏర్పాటు చేసింది. హైటెక్ సిటీలో 2100 చదరపు అడుగుల విస్తీర్ణంలో దీన్ని ఏర్పాటు చేశారు. పెయింట్స్ ఇండస్ట్రీలో అందరికన్నా మిన్నగా ఓ సుపీరియర్ ఎక్స్పీరియన్స్ ని పరిచయం చేస్తుంది.
రిచ్ వేవ్స్ బ్రాండ్ లో 200కు పైగా వెరైటీలను ఆఫర్ చేస్తున్నట్లు టెక్నో పెయింట్స్ సిఎండి ఆకూరి శ్రీనివాసరెడ్డి గారు తెలిపారు. త్వరలో అన్ని మెట్రో నగరాల్లోనూ ఎక్స్పీరియన్స్ సెంటర్స్ ను ప్రారంభిస్తామని శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు.
సప్లై అండ్ అప్లై మెథడ్ లో సేవలు అందిస్తున్నటువంటి టెక్నో పెయింట్స్ నుంచి మరో ప్రీమియం బ్రాండ్ రావడంతో బిల్డర్స్ కమ్యూనిటీలో ఎంతో ఆనందం వ్యక్తమైంది.
ఇన్నోవేటివ్ వేలో ముందుకెళుతూ ఇంటర్నేషనల్ రేంజ్ ప్రొడక్ట్స్ ను ఇండియాలోనే తయారు చేస్తోన్న సంస్థ Techno Paints. Italian luxury finishing products లో తమ ప్రత్యేకతను చాటేలా రిచ్ వేవ్స్ పేరుతో అనుబంధ సంస్థ ఏర్పాటు చేసింది. ఇంకెవరూ ఇవ్వలేని నాణ్యత, కస్టమైజ్డ్ ఫినిషింగ్, ఎకో ఫ్రెండ్లీ ఉత్పత్తులతో రిచ్ వేవ్స్ యూనిక్గా డిజైన్ చేసింది.
Just been to the store, it's absolutely amazing with fresh tone of colors. I mean, it's a huge scope to the interior designers and architects where they can actually mix and match different textures or different colors and bring out an absolute ambience with Rich Waves. Yeah, thank you.
Congratulation Srinivas Reddy గారికి. Amazing product. Actually స్ట్రక్చర్లో ఇంత ఇన్నోవేటివ్ ఉందని నేను యాక్చువల్లీ అబ్జర్వ్ చేయలేదు ఎప్పుడు. ఎనీవే, సో మొత్తం డెమో చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే, సో వరల్డ్లో సో మచ్ ఆఫ్ చేంజెస్ వస్తుంది. సో యాజ్ ఎ ఎంటర్ప్రెనర్ మేము ఏదో వేరే వేరే బిజీలో ఉండడం వల్ల అబ్జర్వ్ చేయలేదు. సో ఈ ప్రోడక్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది మొత్తం అబ్జర్వ్ చేసిన తర్వాత, ఎస్, ఏదైనా ఒక new construction or commercial property or any residential ప్రాపర్టీలో and cheap and బెస్ట్లో innovate product ఒకటి తీసుకెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే ఆ కిక్ వస్తుంది. ఎందుకంటే ఓల్డ్ వాల్స్ చూసి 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 బోర్ అయిపోయి ఉంటాం అందరం సో మెనీ ఇయర్స్. సో ఇట్లా ఇన్నోవేషన్ ఉన్నప్పుడల్లా, ఎనీవే ఆఫీస్ పర్పస్ are ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా కళ్ళకి కొత్తది కనపడుతున్నప్పుడు బాడీలో వైబ్రేషన్, థాట్ ప్రాసెస్ కూడా చాలా చేంజ్ అవుతుంది. అండ్ that is ఇప్పుడు ఆ ఫీల్ నాకు చాలా బాగా అనిపించింది. సో ఎనీవే, నా బిల్డింగ్, నా my office entire complete back side అంతా ఆల్రెడీ సీపేజెస్ ఉన్నాయి. సో నేనైతే ఇమ్మీడియట్లీ 3-4 డేస్లో వీళ్ళ టీంని పిలిపించి ఒకసారి మొత్తం ఏది సెట్ అవుతుందో ఆ కలర్ కాంబినేషన్లో I do the immediately buy, I buy. Thank you.
I visited Rich Waves Experience Studio today, and their textures, patterns, and everything, the colors are very innovative, and I wish them all the best. And I wish Mr. Srinivas Reddy garu also all the best.
చూడగానే అద్భుతం అనిపించేలా, లగ్జరీ అంటే ఇదే అనిపించేలా grand and marvellous realty projects ని తీర్చిదిద్దాలంటే ఎంతో కమిట్మెంట్, విజన్, ప్లానింగ్ ఉండాలి. అటువంటి ప్లానింగ్ అండ్ కమిట్మెంట్ ఉన్న సంస్థ Nikhila Constructions and Developers. Construction వరకే కాదు, రాబోయే కొన్ని సంవత్సరాల పాటు హ్యాపీ లివింగ్ కు కావాల్సిన జాగ్రత్తలు తీసుకుంటూ ప్రతి ప్రాజెక్ట్ ను యూనిక్ లెవెల్లో డెవలప్ చేస్తూ వస్తోంది నిఖిలా సంస్థ. అడ్వాన్స్ టెక్నాలజీతో ప్రాజెక్ట్ ని డెవలప్ చేస్తూనే ఎకో సిస్టమ్ ఏమాత్రం దెబ్బ తినకుండా జాగ్రత్తలు వహిస్తోంది నిఖిలా కన్స్ట్రక్షన్స్. సిటీలోని మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియాల్లో పొల్యూషన్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ ఉన్న ఏరియా మోకిలా. మోకిలా అంటే ముందుగా గుర్తొచ్చే పేరు నిఖిలా. ఇక్కడ నిఖిలా సంస్థ డెవలప్ చేస్తున్న latest marvellous project Royal Pavilion. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ పనులు ఫుల్ స్వింగ్ లో ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ లో అంతా నేచర్ ఫ్రెండ్లీ ఎమ్యూనిటీస్ ను డెవలప్ చేస్తున్నారు. Less power usage, more water preservation methods ఇక్కడ ఉంటాయి.
మోడ్రన్ లైఫ్ స్టైల్ అంటే పర్యావరణాన్ని దెబ్బతీసేలా ఉండాల్సిన అవసరం లేదని, ఎకో ఫ్రెండ్లీ కండిషన్స్లో మార్వలెస్ లగ్జరీ ప్రాజెక్టులు డెవలప్ చేయొచ్చని నిరూపిస్తోన్న సంస్థ నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్. అందరికీ నచ్చేలా అందమైన ఆరోగ్యకరమైన జీవనశైలిని పరిచయం చేస్తోంది. బెస్ట్ లివింగ్ కండిషన్స్ ఉన్న మోకిలా ఏరియాకే బెస్ట్గా నిలిచే ప్రాజెక్టులు తీర్చిదిద్దింది నిఖిలా సంస్థ. కమ్యూనిటీ లివింగ్కు కొత్త అర్థం చెప్పేలా, లైఫ్ను మరింత ఎంజాయ్ చేసేలా మోకిలాలో రాయల్ పెవిలియన్ ప్రాజెక్టును డెవలప్ చేసింది.
హాయ్ శ్రీనివాస్ గారు, ఎలా ఉన్నారు?
Hello, good good
Sir, what about the nature? అంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు పెరుగుతున్న జనరేషన్లో పొల్యూషన్లో అందరూ నేచర్కి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు, ఆక్సిజన్ అని, ఫ్రెష్ ఎయిర్ అని. సో ఇక్కడ మనకి రాయల్ పెవిలియన్ దానికి ఎంత పెద్ద పీట వేసింది?
కదా. జనరల్గా గ్రామాల నుంచి సిటీలకి వలస వెళ్తూ ఉంటారు అన్ని చోట్ల కూడా.
అవును.
ఇక్కడ మన హైదరాబాద్ జంట నగరాల్లో ముఖ్యమైన ప్లేసుల నుంచి అందరూ కూడా వలస వచ్చి మోకిలాలో సెటిల్ అవుతున్నారు. ఎందువల్లంటే మోకిలా ఏరియా ఎన్విరాన్మెంటల్గా చాలా ఉన్నతమైన ఏరియా అనమాట. సిటీలో అన్ని ఏరియాల కన్నా తక్కువ పొల్యూషన్ ఉంటుంది. మనకి మోకిలా 111 జీవో ఏరియాతో కప్పబడి ఉంది. అంటే చుట్టూతా కూడా 111 జీవోనే. మోకిలా ఒకటే రెసిడెన్షియల్ ఏరియా. వేలాది ఎకరాల 111 జీవోలు ఉండటం వల్ల ఎప్పుడు కూడా పచ్చని వాతావరణం కలిగి ఉంటుంది అది కూడా ఎప్పుడు కూడా. అలాగే మనకి అతి చేరువలో గండిపేట రిజర్వాయర్ కానీ మన హిమాయత్ సాగర్ కానీ రెండు ఉండటం వల్ల, జంట జలాశయాల వల్ల ఎప్పుడు కూడా గ్రౌండ్ వాటర్ లెవెల్స్ కూడా ఫుల్గా ఉంటాయి. మనకు వాటర్ ప్రాబ్లం రావటం కానీ అలాంటిది ఉండదు. బోర్లు కూడా మంచి రీఛార్జ్ అయి ఉంటాయి. ఎప్పుడు కూడా మంచి వాటర్ ఫెసిలిటీస్, గ్రీనరీ కూడా ఉండటం వల్ల ఒక నేచర్ ఒళ్ళో నివసిస్తున్నట్టు ఉంటుంది అనమాట. Nikhila constructions and developers NCD royal పెవిలియన్లో ఏం చేస్తుందంటే, మనం ఐజీబీసీ గ్రీన్ సర్టిఫికేట్ కూడా అప్లై చేసాం, గోల్డ్ సర్టిఫికేట్కి. అందులో భాగంగా మనము ఎక్కువ ఎస్టీపీ పెడుతున్నాం.
ఓకే.
ఎక్కువ ఎస్టీపీ అంటే ఎస్టీపీ దగ్గర కూడా పచ్చని గార్డెన్స్ తయారు చేస్తున్నాం. అలాగే టెర్రస్ మీద కూడా గార్డెన్ ప్రొవైడ్ చేస్తున్నాం. అలాగే పోడియం లెవెల్, టాప్ లెవెల్లో కూడా gardens and water bodies provide చేస్తున్నాం. అంటే ప్రతి అడుగు, ప్రతి అంశం, ప్రతి ఇంచులో కూడా మనం గ్రీన్ జోన్ ని జోడిస్తూ, గ్రీన్ అంబిషన్ క్రియేట్ చేస్తూ, వాటర్ బాడీస్ క్రియేట్ చేస్తూ ఆ పర్యావరణాన్ని పరిరక్షించడానికి మన వంతు బాధ్యతగా మనం చేస్తున్నాం.
ఎక్కడ మిస్ సార్? అన్ని అంటే మీరు డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్లో ఉన్నారు కదా సార్, అంటే మీకు స్ట్రెస్ లెవెల్స్ ఎలా ఉంటాయి? How you are managing all those so many things at one place?
అంటే స్ట్రెస్ అని ఫీల్ అవ్వమమ్మా. ఎందువల్లంటే నేను మార్నింగ్ 6 మొదలు పెడితే రాత్రి 11 వరకు వర్క్ చేస్తా. Most of the time I use to spend with the customers also. So మాకు ఎలా ఉంటుందంటే వాళ్ళ కస్టమర్ లాగా అనిపించరు, ఒక బంధువులు వచ్చినట్టే ఉంటుంది. చాలా హ్యాపీగా మాట్లాడతాం, హ్యాపీగా కలుస్తాం. కస్టమర్లు కూడా అలాగే మాకు మా సర్వీస్ కానీ, మా లాయల్టీ కానీ, మా క్వాలిటీ కానీ, డెలివరీ బిఫోర్ టైం వల్ల కానీ they are honouring very well. So we are proud of all our customers.
Super sir. So anything to say? ఇంకా మనకి మన ఆడియన్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
సో మంచి రోజులు వచ్చినాయి కాబట్టి ఈ మంచి రోజుల్లో ఆస్పీషియస్ డేస్లో మీ ఫ్లాట్ని బుక్ చేసుకుని చక్కటి జీవనాన్ని కొనసాగించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగం ఊపందుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు విశాఖ నగరం క్రెడాయి ప్రాపర్టీ షోకి సిద్ధమైపోయింది. 10వ ప్రాపర్టీ ఎక్స్పో 2024ను నవంబర్ 29, 30, డిసెంబర్ 1 తేదీల్లో నిర్వహించబోతున్నట్లు క్రెడాయి విశాఖపట్నం ప్రకటించింది. తాజాగా దస్పల్లా హోటల్లో నిర్వహించిన కార్యక్రమంలో ప్రాపర్టీ ఎక్స్పో 2024 విశేషాలను క్రెడాయి వైజాగ్ ప్రతినిధులు తెలియజేశారు. వైజాగ్లోని గాదిరాజు ప్యాలెస్ అండ్ కన్వెన్షన్ సెంటర్లో 10వ ప్రాపర్టీ ఎక్స్పో 2024 నిర్వహిస్తామని క్రెడాయి విశాఖపట్నం చాప్టర్ ప్రకటించింది. ఈ సందర్భంగా నిర్వహించినటువంటి కార్యక్రమంలో క్రెడాయి విశాఖపట్నం చైర్మన్ KSRK రాజు గారు, ప్రెసిడెంట్ ధర్మేంద్ర వరద గారు, సెక్రటరీ వి సీను గారు, ఎక్స్పో 2024 కన్వీనర్ CH Govindaraju గారు పాల్గొన్నారు.
ఎక్స్పో బ్రోచర్ రిలీజ్కి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, అలాగే ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా మా క్రెడాయి విశాఖపట్నం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు చీఫ్ గెస్ట్ శ్రీ పంకజ్ కుమార్ గారు, DGM SBI వారికి, అలాగే మా స్టేట్ జాయింట్ సెక్రటరీ అయినటువంటి శ్రీ బి శ్రీనివాస్ గారికి, అలాగే మా క్రెడాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఒకే వేదిక మీద అటు బ్యాంక్ ఫైనాన్స్ కావాలంటే కానీ, డెవలపర్స్ కానీ, కస్టమర్స్ కానీ, అలాగే కన్స్ట్రక్షన్ మెటీరియల్ గురించి కానీ అవగాహన కలిగించడానికి, అలాగే different types of projects small size నుంచి లార్జ్ సైజు త్రూఅవుట్ విశాఖపట్నం రీజన్లో ఎన్ని రకాలైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటిలన్నింటిని ప్రదర్శించే ఉద్దేశంగా ఈ ప్రాపర్టీ ఎక్స్పోస్ నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఇది 3 రోజులు సాగే ఈ కార్యక్రమాన్ని November 29, 30th and December 1కి జరపాలనుకుంటున్నాము. సొంతింటి కల అనేది ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైన కల. వాళ్ళకి ఒక అవగాహన కల్పించాలి, అసలు ఏమేం ప్రాజెక్ట్స్ మన విశాఖ మహానగరంలో ఈ మెట్రోపాలిటన్ స్మార్ట్ సిటీ పరిధిలో వస్తున్నాయి. అక్కడే డెవలపర్స్ వాళ్ళ ప్రాజెక్ట్స్ ఉంటాయి, లేఅవుట్స్ ఉంటాయి, విల్లాస్ ఉంటాయి. బ్యాంక్ ఫైనాన్స్ కూడా ఏ రకంగా బ్యాంక్స్ వాళ్ళకి సహాయపడుతుంది. ప్రత్యేకించి ఆ 3 రోజుల్లోనే కొన్ని బ్యాంక్స్ స్పెషల్ ఆఫర్స్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. అలాగే డెవలపర్స్ కూడా కొన్ని స్పెషల్ ఆఫర్స్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. వచ్చిన విజిటర్స్ అందరికీ కూడా, వాకిన్స్ కూడా మేము కొన్ని గిఫ్ట్స్ బంపర్ డ్రా ద్వారా ఒక లార్జ్ గిఫ్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మన విశాఖ పుర ప్రజలకి మంచి అవకాశము.
ఇక్కడ గాదిరాజు ప్యాలెస్ 30,000 SFTలో 100కు పైగా స్టాల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జిబిషన్స్ ఉంటాయండి. అలాగే బిల్డింగ్ మెటీరియల్స్, ఆర్కిటెక్చరల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది వాళ్ళ కోసం. అలాగే అపోలో హాస్పిటల్కి ఒక స్టాల్ ఇస్తున్నాము CSR active కింద. మిగతా స్టాల్స్ అన్ని కూడా ఈ building materials, layouts, flats, plots అందరికీ అందుబాటులో విధంగా ఉండే విధంగా డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో కన్స్ట్రక్షన్ ఫ్లాట్స్ అవి ఉంటాయి.
ప్రాపర్టీ విషయంలో ఒక్కొక్కరిది ఒక్కొక్క అవసరం, ఒక్కొక్కరివి ఒక్కో ప్రాధాన్యాలు. మీ చాయిస్ ఏదైనా మీ ప్రశ్నలకు సమాధానాలు దొరికే one stop solution NAREDCO Telangana website www.naredcotelangana.com సైట్ను సందర్శించండి. The best ఏదో మీరే సెలెక్ట్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే క్లిక్ చేసేయండి.
సో చూసారు కదా, ఇది ఈ వారం సుజన్ మీడియా రియల్ సిటీ.
వచ్చే వారం రియల్ సిటీ కార్యక్రమంలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.